దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఆదివారం. దేవుని బిడ్డలారా, మీలో ఎంతమంది ఈరోజు మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు? ఈరోజు మీ జీవితంలో ఎన్నో పనులు ఉండవచ్చు, కానీ వాటన్నిటిని కూడా మీరు పక్కన పెట్టి ఈరోజు ఆదివారం కుటుంబంగా దేవుని సన్నిధికి వెళ్ళి దేవునితో సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆస్వాదించే దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి ఆదివారం దేవుని బిడ్డలారా, మందిరాన్ని మిస్ చేయకండి. ప్రభుతో సమయాన్ని గడపడానికి ప్రయత్నము చేయండి. మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా, ఏ యొక్క దేశంలో ఉన్నప్పటికీ కూడా దేవునితో సమయం గడపడం మాత్రం మర్చిపోకండి. దేవునితో సహవాసం చేస్తే అది మనకు మేలు. ఈరోజు దేవాది దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనమును చదువుకుందాం. నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని దేవాది దేవుడు ఈరోజు ఇస్తూ ఉన్నారు. యోబు యొక్క స్నేహితుడు యోబుతో మాట్లాడుతూ తెలియచేస్తూ ఉన్నటువంటి మాటలు, నీ జీవితము, నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశిస్తుంది, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. నీ జీవితము ప్రకాశిస్తుంది, నీ జీవితము వెలుగుమయముగా ఉంటుంది. ఇప్పటి వరకు చీకటిగా ఉన్నది, ఇప్పటి వరకు ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నావు, కష్టంలో ఉన్నావు, బాధలో ఉన్నావు, ఇబ్బందులో ఉన్నావు, శ్రమ గుండా వెళుతూ ఉన్నావు. కానీ ఇప్పటి నుండి నీ యొక్క బ్రతుకు మారబోతూ ఉంది, ప్రకాశించబోతూ ఉంది.
నీ యొక్క జీవితములో వెలుగు రాబోతూ ఉంది అని యోబు యొక్క స్నేహితుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఎప్పుడు తన జీవితం మారుతుందంట, ఎప్పుడు ప్రకాశవంతంగా మారుతుంది అంటే భక్తుడు అంటూ ఉన్నాడు. ఆ పై భాగంలో మనం గమనిస్తే అదే అధ్యాయము దేవుని బిడ్డలారా 13వ వచనము 14వ వచనములో మనం చూస్తే, మనం ఏం చేస్తే దేవుని బిడ్డలారా మన బ్రతుకులు ప్రకాశవంతంగా మారుతాయి అంటే, మరి యోబు యొక్క స్నేహితుడు అంటూ ఉన్నాడు, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల. దేవుని స్తోత్రం. ఎన్ని విషయాలు ఉన్నాయండి ఇక్కడ. ఈరోజు మన బ్రతుకులు మారాలి అంటే, చీకటిగా ఉన్నటువంటి మన బ్రతుకులలో వెలుగు రావాలి అంటే, మన జీవితాలు ప్రకాశించాలి అంటే ఇక్కడ దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, మన మనసు తిన్నగా ఆయన వైపు నిలిపినప్పుడు, అలాగే మన చేతులు ఆయన వైపు చాపినప్పుడు దేవుని బిడ్డలారా మన జీవితాలు మారతాయి. మనం దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుని వైపు మన చేతులు ఎత్తి దేవుని వైపు మనము తిరిగి ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు మన జీవితాలు మారుతాయి. అంత మాత్రమే కాకుండా పాపము నీ చేతిలో ఉండుట చూచినప్పుడు నీవు దానిని విడిచిన ఎడల, పాపమును విడిచిపెట్టినప్పుడు, పాపము మనకు దగ్గరగా ఉన్నప్పుడు, దేని బిడ్డలారా అపవాది మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు, పాపమును విడిచిపెట్టి పాపముకు దూరముగా ఉన్నప్పుడు, మన గుడారముల నుండి దుర్మార్గతను తొలగించినప్పుడు మన జీవితాలు మారుతాయి. మన జీవితాలలో వెలుగును దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, మనము దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుని ఆశ్రయించినప్పుడు, పాపమును విడిచినప్పుడు, దేవుని బిడ్డలారా దుర్మార్గతను మన యొక్క హృదయముల నుండి తొలగించుకున్నప్పుడు మన జీవితాలు మారుతాయి. దేవుడు వెలుగునిస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు యొక్క జీవితాన్ని మనము గమనిస్తాం. పాపము దగ్గరగా ఉంది, పాపము చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, యవనస్తుడు చేయవచ్చు, ఎన్నో కోరికలు ఉంటాయి. కానీ కంట్రోల్ చేసుకున్నాడు, కంట్రోల్ చేసుకున్నాడు. ప్రభు వైపు తిరిగాడు. ప్రభు ఉన్నాడు, ఆయన నన్ను చూస్తున్నాడు అన్నటువంటి భయం తన జీవితంలో ఉంది. దేవుని బిడ్డలారా, పాపము చేయుటకు భయపడ్డాడు, పాపము నుండి పారిపోయాడు. తన జీవితంలో పరిశుద్ధంగా జీవించాడు, దేవునికి ఇష్టంగా జీవించాడు. యోసేపు జీవితాన్ని వెలుగుమయముగా దేవుడు మార్చాడు. ఉన్నతమైన స్థానంలో దేవుడు యోసేపును ఉంచినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. యోసేపు దేవుని బిడ్డ తన మనస్సును దేవుని వైపు నిలిపాడు, దేవుని వైపు తన చేతులు చాపాడు, దేవుని ఆశ్రయించాడు.
పాపమునకు దూరముగా ఉన్నాడు. ఈరోజు మనం కూడా అలా జీవించగలిగితే, మనం కూడా అటువంటి బ్రతుకును మనం కలిగి ఉండగలిగితే, ఈరోజు ఈ వాగ్దానము మనకే. ప్రభు అంటూ ఉన్నాడు, నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు, ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇది మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. చీకటిగా ఉన్నటువంటి మా బ్రతుకులలో వెలుగును నింపే గొప్ప దేవుడు తండ్రి ప్రభా, ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీ ఆశీర్వాదములతో కుమ్మరించి ప్రతి ఒక్కరిని తృప్తిపరిచి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.